రైట్ ఫ్రెండ్స్, అందరికీ welcome friends. This is Anand. Friends, APPSC group 2లో Geography ఒక సబ్జెక్ట్ అని మనందరికీ తెలుసు. ఈ జాగ్రఫీకి 30 మార్క్స్ కేటాయించబడి ఉన్నాయి. అయితే సిలబస్ చాలా వాస్ట్గా ఉంది. జనరల్ జాగ్రఫీ చదవాలి, ఇండియన్ జాగ్రఫీ చదవాలి, ఏపీ జాగ్రఫీ చదవాలి. 30 మార్క్స్ కేటాయించారు. Prelims ఈజీగా గట్టెక్కాలంటే ఒక స్ట్రాటజీ అనుసరించాలి ఫ్రెండ్స్. మనం స్ట్రాంగ్ ఉన్నటువంటి సబ్జెక్ట్స్ని పదే పదే చదువుకోవాలి. ఇండియన్ హిస్టరీ 30 మార్క్స్ ఉంది, ప్రశాంతంగా చదువుకోవచ్చు, scoring area. Like geography, yes, మీరు కూడా దీంట్లో స్కోర్ సాధించవచ్చు, కాకపోతే కాస్త వాస్ట్గా ఉంటుంది. Then current affairs, yes, మీరు సాధించగలుగుతారు. ఇండియన్ సొసైటీ అనేది కొత్తగా ఇంట్రడ్యూస్ చేసిన సబ్జెక్ట్. మార్కెట్లో ఉన్నటువంటి పుస్తకాల్లో సమగ్రమైన వివరణ లేని దృష్ట్యా దీంట్లో ఖచ్చితంగా అందరికీ స్కోర్ తగ్గుతుంది. అనుకున్నంత ఈజీగా ప్రశ్నలు అయితే ఉండవు. మనం మన టెస్ట్ సిరీస్లో ఈ సొసైటీకి సంబంధించిన క్వశ్చన్స్ యొక్క సరళిని మనం ప్రతిరోజు చూపిస్తూ ఉన్నాం. Then సొసైటీని కొంచెం పక్కన పెడితే మెంటల్ అబిలిటీ కూడా మంచి స్కోర్ చేయొచ్చండి. ఈ 4 సబ్జెక్ట్స్ కనుక మీరు పర్ఫెక్ట్గా గ్రిప్ సంపాదించుకుని వెళ్ళినట్లయితే, ఇండియన్ సొసైటీలో లేదన్నా ఒక 15 to 20 marks సాధించినట్లయితే ఖచ్చితంగా 100% ప్రతి ఒక్కరు క్వాలిఫై అవుతారు. సరే, జాగ్రఫీని సమస్య ఏమిటంటే వాస్ట్గా ఉంది. ఈ వాస్ట్నెస్ని ఫేస్ చేయడం కోసం మనం ఒక కోర్స్ని, క్రాష్ కోర్స్ని స్టార్ట్ చేస్తున్నాం friends. Day by day live classes conduct చేస్తాము through app or <clears throat> Zoom. Day by day live sessions conduct చేస్తాము. డే బై డే ఎందుకంటే అదర్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం కాబట్టి డైలీ నిర్వహించడం సాధ్యం కాదు కాబట్టి live classes day by day conduct చేస్తాము. పీడిఎఫ్ ఇస్తాము ఫ్రెండ్స్. ఈ పీడిఎఫ్ ఏదో ఎక్కడి నుంచో కాపీ పేస్ట్ చేసింది కాదు. The best బుక్స్ని, ఇండియాలో ఉన్నటువంటి the best బుక్స్ని స్టడీ చేసి ప్రిపేర్ చేసి మీకు పీడిఎఫ్ ఇవ్వటం జరుగుతుంది. ఆ పీడిఎఫ్ని మీకు క్లాసెస్లో ఎక్స్ప్లెయిన్ చేయడం ద్వారా మీ ప్రిపరేషన్ టైం డ్రాస్టిక్గా తగ్గిపోతుంది. ఈ టైంలో మీకు కావాల్సింది కూడా అదే, మీ ప్రిపరేషన్ సమయం అనేది తగ్గాలి. మీరు ఒకసారి క్లాస్ విని ఆ పీడిఎఫ్ చదువుకున్నట్లయితే మీకు ఎక్కడికి కూడా సమస్య రాదు. సార్ ఎలా ఉంటుంది పీడిఎఫ్ కంటెంట్ అంటే, మనం ఆల్రెడీ ఇండియన్ సొసైటీకి పీడిఎఫ్ ఇస్తున్నాం ఈ మధ్య. ఈ పీడిఎఫ్ని మిగతా మార్కెట్లో ఉన్న మెటీరియల్ ఏ బుక్ అయినా రెఫర్ చేయండి. ఆ బుక్లో ఉన్నటువంటి కంటెంట్ తోటి ఈ పీడిఎఫ్ కంటెంట్ని ఒకసారి మీరు బేరీజ్ వేసుకున్నట్లయితే మీకు తెలిసిపోతుంది. Indian society almost all unit 1 మొత్తానికి మనం కంటెంట్ ప్రిపేర్ చేస్తున్నాం. ఇంకా తుది దశలో ఉంది. ఒక 2-3 డేస్ అయిపోతే Indian society unit 1 content అయిపోతుంది. మీకు ఈ క్వాలిటీ పీడిఎఫ్ ఎలా ఉందో తెలియాలి అంటే నాకు వాట్సాప్లో రిక్వెస్ట్ పెట్టండి. 9676045655 అనే నెంబర్కి. నేను యూనిట్ 1లోకి ఇండియన్ సొసైటీ పీడిఎఫ్ అంతా 80% వరకు కంప్లీట్ అయింది, అదంతా పంపించేస్తాను మీకు, చదువుకుందరు. Then geography class అయిపోయిన వెంటనే ప్రతిరోజు టెస్ట్ ఉంటుంది. సో that మీకు తెలిసిపోతుంది ఏ లెవెల్లో మీ ప్రిపరేషన్ ఉందనేది మీకు తెలిసిపోతుంది అనమాట.
మీరు ఈ కోర్సులో జాయిన్ అయినా జాయిన్ కాకపోయినా వన్ థింగ్ రిమెంబర్ ఫ్రెండ్స్, జాగ్రఫీకి అలొకేట్ చేయని 30 మార్క్స్లో జనరల్ అండ్ ఫిజికల్ జాగ్రఫీ నుంచి 30 మార్క్స్ వస్తాయి, 10 మార్క్స్ వస్తాయి, సారీ 10 మార్క్స్ ఖచ్చితంగా జనరల్ జాగ్రఫీ నుంచి ఉంటాయి. ఏపీ జాగ్రఫీ నుంచి 10 ఉంటాయి, ఇండియన్ జాగ్రఫీ నుంచి 10 ఉంటాయి. 3 పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. ఏపీ జాగ్రఫీని పక్కన పెట్టొద్దు, 10 మార్క్స్ దాంట్లో నుంచే వస్తాయి. సో 3 పార్ట్స్గా డివైడ్ చేసుకొని చదువుకోవాల్సి ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఈ నెంబర్కి నన్ను సంప్రదించవచ్చు. ఈ రోజే స్టార్ట్ అవుతున్నాయండి లైవ్ క్లాసెస్. ఈ రోజు రేపు ఒక ఆఫర్ ప్రైస్ పెడుతున్నాము, లాంచింగ్ ఆఫర్ అనుకోండి. 499కి ఈ జోగ్రఫీ క్లాసెస్ ఈ రోజు రేపు అందుబాటులో ఉంటాయి. ఎల్లుండి నుంచి ఇది 1000 రూపీస్ అవుతుంది. మీరు కనుక ఈ కోర్సులో జాయిన్ అవ్వాలి అనుకుంటే Anand's Academy యాప్ లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము, డౌన్లోడ్ చేసుకోండి, జాయిన్ అవ్వండి. Thank you so much. Thank you for watching.